రేపు వైభవంగా గ్రామ దేవత శ్రీ జములమ్మ విగ్రహ ఊరేగింపు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని అతి పురాతనమైన శ్రీ జములమ్మ దేవాలయం శిథిలావస్థకు చేరడంతో మన్సాని వెంకటేష్ వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి నూతనంగా శ్రీ జములమ్మ విగ్రహ ప్రతిష్టాపన చేయనున్నారు. ప్రతిష్టాపన కార్యక్రమాలలో భాగంగా రేపు అనగా 30/1/2024 మంగళవారం స్థానిక శ్రీ వాసవి దేవాలయం నుండి జములమ్మ విగ్రహ ఊరేగింపు, బుధవారం అఖండ దీపారాధన, అంకురార్పణ, గోపూజ, జలదివాసం, గురువారం ధ్యాన దివాసం, శయ్య దివాసం మరియు 2/2/2024 శుక్రవారం ఉదయం 9 గంటలకు అమ్మవారి యంత్రపూజ, విగ్రహ ప్రతిష్టాపన, కుంభాభిషేకం, మహానివేదనం, మహామంగళహారతి, అనంతరం తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు.
Tinggal.